శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయి మాస్టర్ స్మృతులు రెండవ భాగము, అధ్యాయం 24. తాత్విక క్రాంతిదర్శి మాస్టర్జీ. శ్రీ పి చక్రపాణి, సింగరాయకొండ. భరద్వాజ మాస్టర్ గారితో పరిచయం లభించక మునుపే బాధ గురువు బారిన పడి సాయిబాబాను నేనేనటం, నేను లేకపోతే ఈ దేవుళ్ళెక్కడుంటారని, భరద్వాజ సాయిలీలామృతం పారాయణం చెయ్యవద్దని, నేను ప్రింట్ చేయించిన పుస్తకాన్నే పారాయణం చెయ్యండి లాంటి అహంభావపూరితములైన మాటలు నచ్చక మాస్టర్ గారిని కలవాలని అనుకున్న వీరు ప్రథమంగా కలిసినప్పుడు మాస్టర్ గారిని ఎంతో విమర్శాత్మక దృష్టితో గమనించి వారి ఉన్నత వ్యక్తిత్వాన్ని దర్శించగలిగారు. మళ్లీ కలుద్దామనుకున్నగానే వారు సమాధి అయిన కారణంగా దర్శించలేకపోవటంతో వారి ప్రథమ దర్శనమే చివరి దర్శనం కావటం ఎంతో బాధాకరమైన విషయం. మాస్టర్ గారితో వీరి పరిచయము కొన్ని గంటలే అయినా ఈ కొంచెం సమయంలోనే ఆయన అనుభవాల నిఘంటువుని, వారి పుస్తకాలన్నింటినీ చదివి వారు రచనలో అందెవేసిన చెయ్యి అని, సాయి సేవలో నిత్య యవ్వనుడని తెలుసుకుని షిరిడీ సాయిబాబా ఒక్కడే మాస్టర్ గారి ప్రాణం, ప్రణవం, భావం, భాగ్యం అని అంటున్న వీరి అనుభవాలేమిటో తెలుసుకుందాము. 1986వ సంవత్సరము మే నెలలో నేను ఒంగోలు నందు జరుగుచున్న ఇంటర్మీడియట్ స్పాట్ వాల్యుయేషన్కు వచ్చాను. అక్కడ మాస్టర్ గారి ప్రియమిత్రుడైన సూర్యప్రకాశరావు గారు మాటల సందర్భంలో మాస్టర్ జీ ప్రస్తావన తెచ్చారు. నేను ఆయన్ని చూడాలి, ఇంటర్వ్యూ ఇస్తారా అన్నాను. చిరునవ్వు నవ్వి, అదేంటి మాస్టరు, ఆయన సర్వజన సమన్వితుడు, నేను తీసుకెళ్తాను రండి అంటూ టైం నిర్ణయించారు. సాయంకాలం, తేదీ సరిగా గుర్తులేదు, వెళ్ళాము. మాస్టర్ గారు వ్రాత పనిలో ఉన్నారు. కొంచెం సేపట్లో వస్తారని తెలిసి సాయి కొలువున్న వారి పూజా మందిరంలో కూర్చున్నాము. సాయి దివ్య స్వరూపాన్ని వీక్షిస్తూ తన్మయత్వం చెందే సమయంలో మాస్టర్ గారు గుబురుగా పెరిగిన గడ్డంతో చిరునవ్వులు చిందిస్తూ వచ్చారు. అందరం నమస్కరించాము. ప్రకాశ్రావు గారు నన్ను పరిచయం చేశారు. అంతకుముందు మాస్టర్ గారిని గురించి కొంచెంగా విన్నాను. ఆ విధంగా మాస్టర్ గారితో తొలి పరిచయం జరిగింది. అప్పుడు నేను నెల్లూరు జిల్లా ఆత్మకూరు నందు పనిచేస్తున్నాను. ప్రకాష్ రావు గారి పరిచయము అయింది కూడా ఒంగోలులోనే. మొదటిసారి కలుస్తున్నప్పుడు తన జీవితాన్నే అంకితం చేసి శ్రీ షిరిడీనాథుని సేవించి తరించి ఆంధ్ర రాష్ట్రానికి వారి మహత్వాన్ని సాహిత్యం ద్వారా అందిస్తున్న మహోన్నతుని దర్శిస్తున్నాననే ఫీలింగ్ కలిగింది. ఆయన్ని చూడగానే అది రుజువయ్యింది. ఆయన ద్వారా సాయి శక్తి తెలుసుకోవాలనే పట్టుదలతో విమర్శనాత్మక దృష్టితోనే వెళ్ళాను.
ఆయన్ని చూడగానే విమర్శ చేయటానికి అవకాశం కల్పించని ఆయన వాక్కు నాకు ఆ అవకాశం ఇవ్వలేదు. సంకల్పం మాత్రంగానే సమాధానం చెప్పే ఆయన జ్ఞానం అనిర్వచనీయం. నేను మాస్టర్ గారిని ఒక సమస్యతోనే కలిశాను. తలవని తలంపుగా నా హృదయంలోకి ప్రవేశించిన శ్రీ షిరిడి సాయి మహత్యము నాకు ఏ దృష్టాంతం ద్వారా లభించలేదు. మాస్టర్ గారి సాయి లీలామృతంలో ముందు నాస్తికుడై తరువాత ఆస్తికుడైన మాస్టరు ఎలా సాయి మహత్యం తెలుసుకున్నారు అనే విషయం గురించి చర్చించి ఎలా చేస్తే సాయి కృప లభిస్తుందని తెలుసుకోవాలని వెళ్ళాను. మాస్టర్జీ కొన్ని కథలు చెప్పారు. నాకు కథలు వద్దు, నిర్దిష్టమైన ఆధారం కావాలని పట్టుబట్టాను. అది లభించని ఎడల ఈ పూజలు పునస్కారాలు అనవసరమని చెప్పాను. అప్పటి ఆయన సమాధానము, మాట్లాడిన తీరు నన్నెంతగానో ఆకర్షించాయి. సాయి తప్పక నీ కోరిక నెరవేర్చి నిన్ను తన భక్తునిగా అంగీకరిస్తాడు. నీకు ఇష్టమైన కూర మానివేసి అన్నంలో మొదటి ముద్ద సాయి ప్రేమ సంకేతాలైన పశు పక్షాదులకు పెట్టి సాయి లీలామృతం 3 సార్లు పారాయణం చెయ్యి అన్నారు. వెంటనే సాయి మహత్యం కనిపిస్తుందా అని అన్నాను. తప్పక లభిస్తుంది, చేసి చూడండి అన్నారు. తరువాత నియమ నిష్టలతో పారాయణము చేసి మాస్టర్ గారి సూచనలు పాటించాను. ఆ తరువాత నేను పొందిన అనుభవాలు అత్యద్భుతాలు. వాటిని నేను వ్రాయలేదు, పదిలంగా గుండెల్లోనే దాచుకుంటాను. అప్పటి నుండి మాస్టర్ గారి మార్గము సాయిని చేరుకునే ద్వారమని మనసులోనే గ్రహించాను. ఒక్క మాటలో చెప్పాలంటే నేను స్వయంగా శ్రీ షిర్డీ సాయి కృపను పొందగలిగానంటే మాస్టర్ గారి సూచనలే కారణం. మాస్టర్ గారితో నా పరిచయం కొన్ని గంటలు మాత్రమే. ఆ కొన్ని గంటలలోనే ఆయన అనుభవాల నిఘంటువని తెలిసింది. సాయి మెచ్చి నియమించుకున్న తాత్విక ప్రచారకుడు మాస్టరు. మాస్టర్ గారితో పరిచయం అయిన తరువాత శ్రీ షిరిడీ సాయితో ప్రగాఢమైన బంధుత్వం ఏర్పడింది. సాయినాథుడే నా సర్వస్వంగా ఎంచుకున్నాను. దైవశక్తి చూడాలంటే సాయి పూజ ఒక్కటే మార్గం అనిపించింది. ఇక ఆయన గొప్ప వ్యక్తిగా కాదు, ఆధ్యాత్మిక సంస్థగా నేను తెలుసుకున్నది వారి పుస్తకాలు చదివి రచనలలో ఆయన అందెవేసిన చెయ్యి. సాయి సేవలో నిత్య యవ్వనుడు, నిష్ఠ, సబూరి వారి ఉచ్ఛ్వాస నిశ్వాసాలు. సాయి నామము ఆయన పంచప్రాణాలు. రాజు పేదను సమానంగా కూర్చోబెట్టే వారి వాక్కు శ్లాఘనీయం. ఆయనకు ఆయనే సాటి. నేను భరద్వాజ మాస్టర్ గారి దగ్గరకు రాకముందు వేరొక గురువును అనుసరించాను. తన్మయత్వంతో కీర్తించాను, పూజించాను. కొంతకాలం తర్వాత తెలిసింది ఆయనలో స్వార్థం పేరుకొని పోయిందని. సాయిబాబాను నేనే అనే విధంగా ప్రవర్తించారు. స్థితిమంతులకే ఆయన దగ్గర స్థానం లభించేది. సామాన్యుడికి అందుబాటులో లేని గురువు ఎవరైనా నేను లెక్క చెయ్యను. ఆయనలో సర్వము నేననే భావం పెరిగిపోయింది. ఒక సందర్భంలో నేను లేకపోతే ఈ దేవుళ్ళు ఎక్కడుంటారు అనే మాట కూడా వాడారు. అంతేకాకుండా నా మనసును తులిసివేసిన సంఘటన ఏమిటంటే, అప్పటికి నాకు భరద్వాజ మాస్టర్ గారి గురించి తెలీదు. మీరు భరద్వాజ సాయిలీలామృతం పారాయణం చెయ్యవద్దు, ఇదిగో నేను ప్రింట్ చేయించిన పుస్తకాన్ని పారాయణం చెయ్యండి అని అధికారిక శాసనాన్ని పాస్ చేశారు. లేదంటే నన్ను పూజించటం మానేసి నా ఫోటోలు, పుస్తకాలు త్రిప్పి పంపి మీ ఇష్టం వచ్చిన వారిని సేవించండి అంటూ హుకుం జారీ చేశారు. అది నాకు నచ్చలేదు. ఈయన ఎందుకు ఇలా చెప్తున్నారని బాధపడ్డాను. ఆ తర్వాత ఆయన మీద కొన్ని విమర్శలను పత్రికల్లో చదివి అనుభవము ద్వారా తెలుసుకున్న తరువాత ఆ వ్యక్తి పూజ మానివేసి మాస్టర్ గారిని కలవాలని నిర్ణయించుకున్నాను. మాస్టర్ గారిలో కూడా ఈ భావాలే ఉంటాయేమోనని నిశితంగా గమనించాలని ప్రకాష్ రావు గారితో వెళ్ళాను. నా మొదటి గురువు గురించి విమర్శిస్తున్న సందర్భంలో అది ఆయన మార్గం, మనం ఎవరినీ విమర్శించకూడదు అంటూ తన మార్గంలోకి నన్ను తీసుకెళ్లారు.